నన్ను ఒక్క నిమిషం.
భగవంతుడి గురించి మాట్లాడుతా అంటే వీళ్ళు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. వారి హయాంలో పవిత్ర దేవాలయాలు లో ఉన్నటువంటి విగ్రహాలు చెవి చెయ్యి చెవు చెయ్యి ముక్కు నరికివేయడం జరిగింది. చెయ్యి నరికితే ఏం పోతుందిలే అని చెప్పి మాజీ ఆయన ఎవరు మాజీ మంత్రి నాని మాట్లాడతాడు. పవిత్ర రథాలు దగ్నమైపోయాయి, అదేదో పిచ్చోడు చేసినారంటారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యమేలింది. హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా, బాధపడే విధంగా వారు వ్యవహరించారు. పరకామణిలో చోరీ జరిగితే అది ముఖ్యమంత్రి చిన్న చోరీ అంట. బుద్ధుందా అని అడుగుతున్నారు శ్రీవారి భక్తులు, బుద్ధుందా జగన్ నీకు అని అడుగుతున్నారు. ఇదే యేసు దగ్గర జరుగుంటే ఈ విధంగా నువ్వు వ్యవహార శైలి ఉండేదా? వెంకటేశ్వర దగ్గర జరిగింది కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నావు, యేసు దగ్గర జరుగుంటే ఇదే విధంగా ఉండేదని చెప్పి మాట్లాడుతున్నావు. చెట్టు కింద పంచాయతీ చేసి గుడిలో పరకామలో జరిగినటువంటి దొంగతనాన్ని చెట్టు కింద పంచాయతీ చేసి దాంట్లో ఉన్నటువంటి కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తుంటే దాని మీద కూడా ఈరోజు విచారణ జరుగుతుంది. హైకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరుగుతుంది. ఇవన్నీ ఒక పక్క జరుగుతా అంటే రోజు ఎన్డీఏ కూటమి మీద, ఎందుకంటే రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేక, రాజకీయంగా ఎన్డీఏ కూటమిని ఎదుర్కొనే ధైర్యం లేక సున్నితమైనటువంటి అంశాలు, దేవాలయాలకు సంబంధించిన అంశాల మీద, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ తిరుమలతో ఈరోజు వైసీపీ నాయకులు పనిచేస్తున్నారు. ఇది మంచిది కాదు. ప్రజలు గెలిపించి అసెంబ్లీకి వచ్చి మాట్లాడినాయి అంటే ప్రజల సమస్యలు ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడేది ఏమి ఏం పద్ధతి చెప్పండి? ఇది అసెంబ్లీలో రండి, మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేదానికి లిఖితపూర్వకంగా మీకు సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలు గెలిపించి పంపిస్తే నాకు ప్రతిపక్ష హోదా లేదు, నా కుర్చీ ముందు కావాలి, నా కుర్చీ ఇంకా ముందు కావాలి. నీ కుర్చీ డిసైడ్ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. Why not one seventy five అంటే కేవలం నిన్ను పదకొండు స్థానాలకు పరిమితం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, మీరు చేసినటువంటి భగవంతుడి పట్ల మీరు చేస్తుంటే అపచారానికి భగవంతుడు ఆగ్రహించి ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహంతో మిమ్మల్ని పదకొండు స్థానాలకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా సిగ్గు లేకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారు. మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం, వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు మేము కలిసి సమిష్టి నిర్ణయంతో ముందుకు పోతున్నాం. వికసిత భారత్ కోసం నరేంద్ర మోడీ గారు కేంద్రంలో భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతూ ఈరోజు ప్రపంచంలోనే టాప్ ఫోర్ నాలుగో స్థానంలో భారతదేశాన్ని నిలిపే దిశగా కేంద్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో air connectivity, rural connectivity, road connectivity, rail connectivity అన్నింటినీ అనుసంధానం చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి నేను వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఈ మొన్న చెప్పారు ఇంట్లో కూర్చున్న వాళ్ళకి మా నో వర్క్ నో పే అని, అది మంచి మాట. ఇంట్లో కూర్చున్న మిమ్మల్ని ప్రజలు రా రాబో రోజులు మిమ్మల్ని ఇళ్లలోనే పెట్టేస్తారు. రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇళ్లలోనే పెట్టేస్తారు. ఈ మధ్య కొత్తగా విన్నా ఏదో తొందరలో పాదయాత్ర చేస్తానని చెప్పి. మీరు పాదయాత్ర చేసినా తల కింద యాత్ర చేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పి మీకు ఓటేసిన పాపానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ఇంకా పాదయాత్ర పేరుతో ఆయన పాదయాత్ర చేస్తానంటున్నాడు. సంతోషం, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే పాదయాత్రలు చేయొచ్చు, తీర్థయాత్రలు చేయొచ్చు, మాకే అభ్యంతరం లేదు. ఆయన ఆరోగ్యానికి మంచిదవుతుందే తప్ప ఆయన ఆరోగ్యానికి మంచిదవుతుందే తప్ప ప్రజలు ఇష్టాలు కష్టాలు తెలుసుకొని ఆయన కానీ వ్యవహరించుంటే అట్లీస్ట్ ప్రతిపక్ష హోదాను వచ్చి ఉండేది. కేవలం తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమైపోయి కేవలం తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమైపోయి బయట రావాలన్నా హెలికాప్టర్లు వచ్చే ముఖ్యమంత్రి, భారతదేశంలో పది కిలోమీటర్లు ప్రజలు కోసం రావాలన్న ముఖ్యమంత్రి ఆశయానికి హెలికాప్టర్ ఆయనకి నేల మీద కనపడ్డ ఆయన. మీరు కానీ గమనించినట్టయితే పరదాల చాటున పరదాల చాటున వచ్చినట్టు ముఖ్యమంత్రి, హెలికాప్టర్లో తక్కువ దూరం కూడా ప్రయాణం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం. అంటే ప్రజలకి ఎక్కడ కానీ కనెక్టివిటీలో లేకుండా, నేను అడుగుతున్న మీ హయాంలో ఐదు సంవత్సరాల హయాంలో, ఇప్పుడు నేను మదనపల్లిలో ఉన్నా, మదనపల్లి గతంలో ఉన్నటువంటి మీ శాసనసభ్యులకు కానీ మదనపల్లి ఇన్ఛార్జ్ మినిస్టర్కి కానీ ఇక్కడ నుండి సమస్యల మీద మీరు ఎన్నిసార్లు చర్చించారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏ రోజైనా సరే ఇక్కడ నుండి స్థానిక సమస్యల మీద మీరు ఏ రోజైనా సరే సమీక్ష సమావేశాలు నిర్వహించుకున్నారా? ప్రజల కష్టాలు గాలి కుదిలేసి జోబులు నింపుకునే పనిలో సరిపోయారు తప్ప అన్నీ కుంభకోణాలే. లిక్కర్ కుంభకోణం, ల్యాండ్ కుంభకోణం, దేవాలయాలు ముఖ్యంగా ఎంత బాధ అంటే ధార్మిక క్షేత్రాన్ని కూడా ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. రాబో రోజుల్లో మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం. నేను ఇప్పుడే ఒక వస్తా వస్తా ఒక వీడియో చూసా వీడియో చూస్తాను. ఆయన నాని ఏదో పాత వీడియోనో కొత్త వీడియోనో, లడ్లు విషయంలో నాలుక మీద వాత పెట్టాలి అన్నాడు. మీకు వీపంతా ఒళ్ళంతా వాతలు పెట్టారు. మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒళ్ళంతా వాతలు పెట్టారు. ఇంకా సరిపోలేదు మీకు. మీరు ఇదే విధంగా మాట్లాడుతూ పోతే ప్రజలు తన్ని తరిమే రోజులు దగ్గరలోనే ఉంది వైసీపీ నాయకుల్ని. ఈరోజు ఎన్డీఏ గ్రాఫ్ రోజు రోజుకి పెంచుకుంటూ పోతున్నాం. మీ మారగా ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా మేము చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రాన్ని, సీమాంధ్రాన్ని స్వర్ణాంధ్ర చేయాలని చెప్పే సంకల్పంతో మా ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ఈ గాలి మాటలు తగ్గించి గాలి మాటలు తగ్గించి మీకు ఏదన్నా మా పరిపాలన మీద మీకు ఏదన్నా ఇబ్బందిగానే ఉంటే, ప్రజలేమో సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉంటే వీళ్ళు ఏడుస్తున్నారు, ప్రజలు సంతోషంగా ఉంటే వీళ్ళు ఏడుస్తున్నారు. ఇది మంచిది కాదు. వైసీపీ నాయకులకి మేము హెచ్చరిస్తున్నాం. ఏదైనా పాలసీ విషయాలు ఉంటే మాట్లాడుకుంటాం. అసలు మీకు పాలసీ విషయాలు గురించి మాట్లాడే సమయం లేదు కదా. ఎంతసేపు ఫ్యామిలీ విషయాలు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ విషయాలు తీసుకొని వచ్చి చర్చించినటువంటి ఒక నీచమైనటువంటి ప్రభుత్వం గతంలో వైసీపీ. అందుకనే చెప్పాను, వైసీపీ ఆ రోజు ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా నాశనం చేసిందో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేదరించుకున్నారు. ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వైసీపీ చేస్తున్నటువంటి ఈ డ్రామాల్ని ఎవరు పట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మేము ముందుకు పోతున్నాం.